నేను ఏమంటున్నా అంటే, నేను మా కృష్ణ శివరామ్ సార్ కొన్ని రోజులు అయిపోయింది, షో ఉన్నన్ని రోజులు ఉంటుంది. తర్వాత మిర్చి బజ్జి బండి, దాని తర్వాత ఛాయ్. ఎట్లుంటుంది?
చాయ్ బండి, చాయ్ బండి, చాయ్ బండి బాగా నడుస్తుంది.
బాగుంటది కదా. నేను మిర్చి బజ్జి నేను మిర్చి బజ్జీలు వేస్తుంటా, కృష్ణ ఛాయ్ పెడుతుంటాడు.
మిర్చిలు వేస్తే
వచ్చిన వాళ్ళందరికీ మా సారు ముచ్చట చెప్తుంటాడు, ఇది ఇట్లా, ఈ బజ్జీ మిర్చి ఈడ కొనాలి, శనగపిండి ఇక్కడ కొనాలి, కారం ఇక్కడ కొనాలి, ఉప్పు ఇక్కడ తీసుకురావాలి అంటాడు. మేము ఎంత పర్ఫెక్ట్ గా చేసినా అన్ని చేసాం, ఆయనకు తెలుసు మేము పర్ఫెక్ట్ గా చేస్తున్నామని. మళ్ళీ వచ్చి ఇట్లా కాదు అంటాడు. కానీ మళ్ళీ వెనక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతైనా మా శిష్యులు శిష్యులే, మా పిల్లలు పిల్లలే, వీళ్ళు పర్ఫెక్ట్ అని చెప్తారు కదా.
అంతే.
ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా గురువు గురువే.
ఎంతైనా టీచర్ అంటే అట్లనే ఉంటుంది. ఎప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్. నేను పేపర్ దిద్దితే టెన్కి టెన్ ఎప్పుడు వేయను, అట్లనే ఇక్కడ కూడా.
టెన్ కి టెన్ మేము అడుగుతలేము, టెన్ కి seven eight nine.
You have to come to that close, you have to come to that close.
ఇది ఇది ఎక్కడ న్యాయం అండి? మీరు చెప్పాల్సిందే. రండి కామెంట్ బాక్స్ లో మాట్లాడుకుందాం. ఇంతకిన్న చక్కెర వేసినావా కృష్ణ?
ఏం ఏం.